ఆంధ్రప్రదేశ్ మంగళగిరిలో రాష్ట్ర దేవాంగ ఆత్మగౌరవ సభ విజయవంతం అవ్వాలని ఆ సభకు మద్దతుగా సత్యవేడు దేవాంగ సంఘం వారు స్థానిక ఎలక్ట్రానిక్ మీడియా సెంటర్లో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా దేవాంగ సంఘ సభ్యులు మురళీ బండార్, మోహన్ బాబులు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో సుమారు ఇరవై ఇరవై ఐదు లక్షల మంది దేవాంగులు పద్మశాలీలున్నారని, రానున్న ఎన్నికల్లో రాష్ట్ర ప్రధాన పార్టీలు మమ్మల్ని గుర్తించి నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్న రాష్ట్రం మన ఏపీ అని, దానిలో కనీసం మూడు స్థానాలు ఎమ్మెల్యేలు, కనీసం ఒక స్థానం ఎంపీ ఇవ్వాలని మీడియా ద్వారా దేవాంగ సంఘం సభ్యులు డిమాండ్ చేశారు. ప్రధాన పార్టీలు మమ్మల్ని గుర్తించి ఎమ్మెల్యే స్థానాలు ఇస్తే రాష్ట్రంలోని దేవాంగ పద్మశాలీలు అందరూ ఏకమై ఆ అభ్యర్థుల్ని గెలిపించుకుంటామంటూ చెప్పారు. ఇప్పటికైనా రాష్ట్ర దేవాంగ సంఘం వారిని గుర్తించాలంటూ వారు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దేవాంగ ఉపాధ్యక్షుడు మన్యముద్దు శ్రీనివాసులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రాసి మురళీకృష్ణ, సత్యవేడు మాజీ ఎంపీటీసీ దేవాంగ సంఘం ఉపాధ్యక్షుడు బండారు మోహన్ బాబు, దేవాంగ ఉపాధ్యక్షుడు గణపతి, సత్యవేడు దేవాంగ సంఘం కార్యవర్గ సభ్యులు జక్కల శివానందం తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర దేవాంగ సంఘ సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యుడిని యారాసి మురళీకృష్ణ. ముఖ్యంగా ఈ సభ ఒక ఉద్దేశం ఏమంటే, మంగళగిరిలో మన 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 ఉనికిని జరపడానికి దా మంగళగిరిలో ర్యాలీ జరుగుతుంది. ర్యాలీతో పాటు సమావేశం జరుగుతుంది. మన దేవాంగంలో ఇరవై లక్షలు పైగా ఉన్నారు మన రాష్ట్రంలో. కానీ మన అంచనా ప్రకారం, గవర్నమెంట్ అంచనా ప్రకారం ఐదు లక్షలు దాకా చూపిస్తున్నారు.
చెప్పక చెప్పక.
అవసరం ఉంది. మన మనకు ఒక ఎమ్మెల్యే, ముగ్గురు ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ సీట్ కావాలని మన ప్రభుత్వాన్ని ఏ ప్ర ఏ పార్టీ పార్టీ పరంగానైనా సరే కావాలనేసి మనం కోరుచున్నాము. దీన్ని అందరికి తెలియపరచాల్సి మన ఒక ఉనికిని చాటడానికి అక్కడ ప్రెస్ క్లబ్లు మనం మంగళగిరి పోలేని వాళ్ళు లేని పక్షంలో మన ఆయా ఊర్లలో మంగళగిరి ప్రెస్ క్లబ్ పెట్టేసి ప్రెస్ క్లబ్ మనకు పెట్టి మనకు ఒక వాళ్ళ సంఘీభావం తెలుపుతున్నాం. ఓకే, దేవాంగ జై దేవాంగ జై దేవాంగ.
జై దేవాంగ, జై జై దేవాంగ, జై జై దేవాంగ.
దేవాంగ సంఘం వారు మాట్లాడేది ఏమనగా, ముఖ్య ఉద్దేశంలో రాష్ట్రంలో రానున్న రెండు నెలల్లో ఎలక్షన్ ఉన్నది. ఈ ఎలక్షన్లో అన్ని పార్టీల వారు ఎంపీ ఎమ్మెల్యే సీట్లు కేటాయించుతున్నారు. ముఖ్యంగా మేము చెప్పేది ఏమంటే, మా డిమాండ్ ప్రధాన పార్టీలైన వారు మా దేవాంగులకి ఎమ్మెల్యేను ఎంపీని సీటు కేటాయిస్తే మేము ఖచ్చితంగా గెలుచుకొని వస్తాం అని ధైర్యంగా చెప్తున్నాము. మేము సైతం అని ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ప్రధాన పార్టీలు మమ్మల్ని ముఖ్యంగా గమనించి మాకు మూడు సీట్లు మేము అడిగింది ప్రస్తుతానికి, కానీ ఒక ఎంపీ ఎందువల్ల అడుగుతున్నామంటే గతంలో మేము దేవాంగ సంఘంలో గెలిచిన దాఖలాలు ఉన్నాయి. వాటిని మనసులో గుర్తులో పెట్టుకునేసి మాకు ఖచ్చితంగా ఇస్తే మేము మా దేవాంగంలో కాదు ఇతర క్యాస్టులు కూడా ఎవరు లేకుండా కూడా మేము ప్రాధాన్యత ఇచ్చి ముందంజలో ఉంటామని ధైర్యంగా ధీమాగా సత్యవేడు మండలంలో ఉన్న చేనేత కార్మికులు విన్నవించుకుంటూ ముగిస్తున్నాం.
పల్లా చేనేత అంటారా?
దేవాంగ సంఘం వాళ్ళంతా కలుసుకొని మేము విన్నవించుకుంటున్నాము. మా ధైర్యాన్ని ముందుగా తెలుపుతున్నామంటే మాకు ఎంత ధీమా ఉన్నదో మీరే అర్థం చేసుకుని మమ్మల్ని ముందంజలో ఉండాలని కోరుతున్నాం. నూట తిరుపతి జిల్లా నుంచి మేము దేవాంగ సంఘం తరఫున ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాము. మా కోరికను మన్నించి ప్రధాన పార్టీలు ఖచ్చితంగా మూడే మూడు సీట్లు, నూట డెబ్బై ఐదులో మూడు సీట్లు ఒక లెక్కే కాదు, ఖచ్చితంగా మా మన విన్నపాన్ని వినిపించి మాకు మూడు సీట్లు కేటాయించి ఎమ్మెల్యేగా ఒక్క ఎంపీ సీట్ని మేము అడిగాం. ఖచ్చితంగా ఇవ్వవచ్చు. మా వాళ్ళు ఎంత ప్రయోజనం ఉందో ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరికీ తెలుస్తుంది, ఇచ్చిన వాళ్ళకి అందరికీ తెలుస్తుంది. కాబట్టి మా విన్నపాన్ని విని శంఖారావం ద్వారా మేము వినిపిస్తున్నాం. కాబట్టి మా ప్రధాన పార్టీలు ప్రధాన పార్టీలు మమ్మల్ని గుర్తించాలని కోరుకుంటూ విన్నవించుకుంటున్నాం.